దేహశుద్ధి. ఒక గ్రామంలో ఒక రైతుండేవాడు. ఆయనకు రాఘవులు అని ఒక కొడుకుండేవాడు. రైతుకు కొడుకు మీద కొంచెం కూడా ప్రేమ లేదు. ఆయన వాణ్ణి కర్కోటకుడల్లే చూసేవాడు. వాడి చేత చచ్చేటట్టు పొలం పని, దొడ్డి పని చేయించేవాడు. రాఘవులు మంచి పనిమంతుడు. అయితే ఏం లాభం, వాడు ఎంత పని చేసినా, చేసిన పని ఎంత బాగా చేసినా మెప్పు ఉండేది కాదు. అతను పని జాస్తిగా చేసిన కొద్దీ తండ్రి అతనికి మరింత పని కల్పించేవాడు. రాఘవులుండే ఊళ్ళోనే రామి అనే ఒక పేదవాళ్ల పిల్ల ఉండేది. రామి కూడా రాఘవులు లాగానే బుద్ధిమంతురాలు, పనిమంతురాలును. వాళ్ళిద్దరికీ మనసులు కలిశాయి. పెళ్లి చేసుకుందామనుకున్నారు. పెళ్లికి రామి తండ్రి ఒప్పుకున్నాడు. రాఘవులు తన తండ్రికి తన ఉద్దేశం తెలిపాడు. నిన్నే పోషించలేక చస్తుంటే నీ బతుక్కు తోడు ఒక పెళ్ళాన్ని కూడా తెస్తావా? అదేమీ కుదరదు. నన్ను చిల్లిగా వడగకుండా పెళ్ళాన్ని పోషించుకోగలిగిన నాడు పెళ్లి చేసుకుందువుగాన్లే అన్నాడు రాఘవులు తండ్రి. తన తండ్రి కింద చేసే వెట్టి చాకిరీ ఇంకెక్కడన్నా చేసుకుంటే తాను పెళ్ళాన్ని పోషించుకోవచ్చునని రాఘవులకు తోచింది. అతను ఒకనాడు తండ్రితో చెప్పకుండా ఇల్లు విడిచి దేశాల మీద బయలుదేరాడు. తను ఇలా పోతున్నట్టు ఒక్క రామికి మాత్రమే చెప్పాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో ఒక అవ్వ కనిపించింది. ఆ అవ్వ నెత్తిన కట్టెల మోపు ఉన్నది. అవ్వా అవ్వా, పెద్దదానివి, నువ్వు మొయ్యలేవు, ఆ మోపిటియ్యి, మీ ఇంటి దాకా దాన్ని మోసుకువచ్చి పడేస్తాను అన్నాడు రాఘవులు. ఏ ఊరు నాయనా, నీ పేరేమిటి, ఎక్కడికి ప్రయాణమైపోతున్నావు అని అడిగింది అవ్వ తన నెత్తిమీది మోపు రాఘవులకిచ్చి. రాఘవులు అవ్వకు తన కథ అంతా చెప్పి, ఎక్కడన్నా పని చూసుకుందామని వెళ్తున్నానవ్వా, నాలుగు డబ్బులు చేర్చినాక మా ఊరు పోయి రామిని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అయితే ఎక్కడికో పోవటం దేనికి రాఘవులు, మా ఇంట్లో పని చెయ్యి, పని చేసినన్నాళ్ళు తిండి పెట్టి ఏడాది అయినాక నాకు తోచినది ముట్ట చెబుతాను అన్నది అవ్వ. అట్లాగే కాని అవ్వా, పెద్దదానివి, నీకు సేవ చేస్తే ఇంత పుణ్యం కూడా ఉంటుంది అన్నాడు రాఘవులు. రాఘవులు ఏడాది పాటు అవ్వ దగ్గర పనిచేశాడు. పశువులకు మేత నీరు పెట్టడము, పాలు పితకటము, దొడ్లో కూరగాయలు పెంచటము, అడవిలో కట్టెలు కొట్టి తేవడము మొదలైన పనులన్నీ అతను ఎంతో శ్రద్ధగా ఒళ్ళు దాచుకోకుండా చేశాడు. అవ్వవాడికి మూడు పూటలా సుష్టుగా భోజనం పెట్టింది. ఏడాది పూర్తి కాగానే ఆమె వాడితో, రాఘవులు, ఏడాది పాటు చెప్పిన పని చక్కగా చేశావు, నీకేదైనా ఇచ్చి మరీ పంపుతానన్నాను గదా, నా దగ్గర ఉన్న గాడిదను తీసుకుపోయి సుఖంగా జీవించు అన్నది.
రాఘవులు తెల్లమొహం వేశాడు. గాడిద తనకు ఎందుకు ఉపయోగిస్తుంది? దాన్ని మేపటం ఎలాగూ? ఏ బట్టలు ఉతికేవాడికైనా అమ్మితే రెండు రూపాయలు రావచ్చు. కానీ దానితో తను భార్యను ఎలా పోషిస్తాడు? అవ్వ తనను మోసం చేసింది. అతని మొహంలో నిరాశ చూసి అవ్వ నవ్వి, పిచ్చివాడా, నీ చేత ఇంతకాలం పని చేయించుకుని మామూలు గాడిదను ఇచ్చి పంపుతానా? దాన్ని రెండు చెవులు పట్టి గట్టిగా లాగి చూడు, ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అన్నది. చెవులు పట్టి లాగగానే గాడిద హా హీ హా హీ అని ఓండ్ర పెట్టసాగింది. అది అలా ఓండ్ర పెట్టినప్పుడల్లా ముత్యాలు రత్నాలు రాలాయి. వాటిని చూసి రాఘవులు పరమానంద భరితుడై అవ్వకు నమస్కారం చేసి ఆ గాడిదనే ఎక్కి తన స్వగ్రామానికి బయలుదేరాడు. అతను ఒక ఊరు చేరేసరికి పొద్దుగూకింది. అతను తిన్నగా పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి, పెద్దమ్మ పెద్దమ్మ, ఈ రాత్రికి నాకు భోజనం పెట్టు, ఇక్కడే పడుకుని రేపు తెల్లవారగానే లేచి నా దారిన నేను పోతాను అన్నాడు. పెద్దమ్మ కొడుకు రాఘవులు గాడిదను తీసుకుపోయి ఇంటి బయట కొబ్బరి చెట్టుకు కట్టేశాడు. రాఘవులు భోజనం చేసి పడుకోబోతూ ఉండగా పేదరాశి పెద్దమ్మ, నాయనా, నువ్వు మళ్ళీ చీకటితోనే బయలుదేరతావో ఏమో, నాకివ్వవలసిన వరహ ఇప్పుడే ఇచ్చేస్తావా ఏమిటి అన్నది. కొంచెం ఉండు పెద్దమ్మ, ఇప్పుడే డబ్బు తెస్తాను అంటూ రాఘవులు బయటికి వెళ్ళి తన గాడిద చెవులు పట్టి గట్టిగా లాగాడు. గాడిద హాహీ హాహీ అని ముత్యాలు రత్నాలు రాల్చింది. రాఘవులు ఇంటి లోపలికి వచ్చి పేదరాశి పెద్దమ్మకు ఒక ముత్యం ఇచ్చి, బేదదానివి ఉంచుకో అన్నాడు. జరిగినదంతా పెద్దమ్మ కొడుకు చూశాడు. రాఘవులు నిద్రపోయినాక వాడు లేచి వెళ్ళి కొబ్బరి చెట్టుకు కట్టిన గాడిదను విప్పి దూరాన కనపడకుండా కట్టేసి మరొక గాడిదను తెచ్చి కొబ్బరి చెట్టుకు కట్టేశాడు. తర్వాత అతను రాఘవులు బట్టలు తడిమి అతను మూటగట్టుకున్న ముత్యాలను రత్నాలను కూడా లాగేశాడు. రాఘవులు తెల్లవారుజామునే లేచి కొబ్బరి చెట్టు కట్టి ఉన్న గాడిదను ఎక్కి ఇంటికి వెళ్ళిపోయాడు. అతను తండ్రితో తాను సంపాదించిన గాడిద సంగతి చెప్పి, దాని చెవులు గట్టిగా లాగి చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు. రైతు తన కొడుకు చెప్పినట్టే చేశాడు. గాడిద హా హీ అన్నది కాని ముత్యాలు రాల్చటానికి బదులు రైతును వెనక కాళ్లతో మొహం పగిలేటట్టు తన్నింది. ఛీ, బుద్ధి లేని గాడిద, నిన్ను ఎవరో బాగా మోసం చేశారు, నా కళ్ళ ఎదుట కనిపించకు అని రాఘవులను తండ్రి గట్టిగా తిట్టాడు. ఇంత మోసం ఎలా జరిగిపోయింది రాఘవులకు అంతు చిక్కలేదు. అతను మళ్ళీ ఎక్కడైనా పని చేసుకోవటానికి బయలుదేరాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో ఒక వడ్రంగి కొయ్య పలకలు చెక్కి వాటిని ఒక కట్ట కట్టి తీసుకుపోతూ కనిపించాడు.
తాత తాత, పెద్దవాడివి, వాటిని నువ్వెక్కడ మోస్తావు, నాకియ్యి, మీ ఇంటి దాకా తెచ్చి నా దారిన నేను పోతా అన్నాడు రాఘవులు. వడ్రంగి రాఘవులు సమాచారం అంతా విని తన కింద సంవత్సరం పాటు పనిచేస్తే తనకు తోచినది ఇస్తానన్నాడు. రాఘవులు సరేనని ఏడాది పాటు వడ్రంగికి అన్ని విధాలా తోడ్పడ్డాడు. అతను వెళ్ళిపోయేటప్పుడు వడ్రంగి ఒక కంచు పళ్ళెమిస్తూ, ఇది మామూలు కంచం కాదు, అన్నం పెట్టవే కంచమా అని ఎవరన్నా అంటే చాలు, పంచభక్ష్య పరమాన్నాలు ఇస్తుంది అన్నాడు. రాఘవుల కంచాన్ని తన ముందు పెట్టుకు కూర్చుని, అన్నం పెట్టవే కంచమా అన్నాడు. వెంటనే కంచం నిండా అన్నము కూరలు సిద్ధమయ్యాయి. అతను వాటినన్నిటినీ ఆరగించి వడ్రంగికి నమస్కారం చేసి కంచం చంకన పెట్టుకుని బయలుదేరాడు. అతను వెనకటిలాగే పేదరాశి పెద్దమ్మ ఉండే ఊరికి వచ్చేసరికి పొద్దు వాలింది. అతను పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి పెద్దమ్మతో, ఈ రాత్రికి ఇక్కడ పడుకుని రేపు తెల్లవారగానే నా దారిన నేను పోతాను పెద్దమ్మ అన్నాడు. భోజనమో నాయనా అన్నది పేదరాశి పెద్దమ్మ. నా దగ్గర భోజనం పెట్టే కంచం ఉందిలే పెద్దమ్మ అంటూ రాఘవులు తన కంచం తీసి, అన్నం పెట్టవే కంచమా అన్నాడు. దానిలోకి వచ్చిన భోజనం రాఘవులు, పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు తిన్న తర్వాత కూడా ఇంకా చాలా మిగిలిపోయింది. పెద్దమ్మ కొడుకు ఒక రాత్రివేళ లేచి రాఘవులు నిద్రపోతూ ఉండగా అతని కంచం కాజేసి దాని స్థానంలో అటువంటిదే మరొక కంచం పెట్టాడు. రాఘవులు దాన్ని తీసుకుపోయి తండ్రికి చూపి, ఈసారి నేనేం తెచ్చానో చూడు అంటూ కంచం బయటికి తీసి, అన్నం పెట్టవే కంచమా అన్నాడు. కానీ కంచం ఖాళీగానే ఉండిపోయింది. అతను అన్నం పెట్టమని ఎన్నిసార్లు కేకలు పెట్టినా అది వినిపించుకోలేదు. మళ్ళీ రాఘవులు పని చూసుకోవటానికి బయలుదేరి వెళ్ళాడు. పోగా పోగా ఒక వాగు వచ్చింది. ఆ వాగు ఒడ్డున ఒక పెద్ద చెట్టున్నది. ఒక వయసు మళ్ళిన వాడొకడు దానిని గొడ్డలితో కొడుతున్నాడు. ఎందుకు ఆ చెట్టును పడగొడుతున్నావు పెద్దయ్యా అన్నాడు రాఘవులు. వాగుకు వంతెన కోసంరా బాబు అన్నాడు వయసు మళ్ళిన వాడు. ఆ గొడ్డలిట్లా అయ్యి అని రాఘవులు బలంగా పది దెబ్బలు వేసి చెట్టు వాగుకు అడ్డంగా పడేటట్టు కొట్టాడు. ఆ మనిషి రాఘవులు చేతి నుంచి గొడ్డలి తీసుకుని, మంచి సహాయం చేశావురా బాబు, నీ కష్టానికి ప్రతిఫలం ఇందా అంటూ చెట్టు కొమ్మ ఒకటి రెండు నరుకులు నరికి చేతి కర్రలాగా తయారు చేసి ఇచ్చాడు చిన్నగా నవ్వుతూ. రాఘవులు మర్యాద కోసం ఆ కర్ర తీసుకుని ముందుకు సాగబోతూ ఉండగా ఆ వయసు మళ్ళినవాడు, చూడరా బాబు, అది మామూలు కర్ర అనుకునేవు, నువ్వు దానితో ఎవరిని కొట్టమంటే వాళ్ళను కొడుతుంది, అందుచేత అది నీకు అన్ని విధాలా ఉపయోగం అన్నాడు.
రాఘవులు ఆ మాటలకు ఆశ్చర్యపడి, గాలిని కొట్టవే కర్ర అన్నాడు. వెంటనే ఆ కర్ర అతని చేతి నుంచి దూసుకుపోయి గాలిని బాధసాగింది. రాఘవులు ఆ కర్రను మళ్ళీ చేతికి తీసుకున్నాడు. అతను తాపీగా ఆలోచించేసరికి పేదరాశి పెద్దమ్మ ఇంట్లోనే తన గాడిద కంచము మార్పిడి జరిగి ఉండాలని తట్టింది. వెంటనే అతను కర్రను వెంట తీసుకుని పేదరాశి పెద్దమ్మ గ్రామం వెళ్ళాడు. ఏం పెద్దమ్మ, బాగున్నావా అని అడిగాడు రాఘవులు. నిన్నెప్పుడూ చూసినట్టు లేదే నాయనా అన్నది పేదరాశి పెద్దమ్మ. అవును, మనం ఈ అబ్బాయిని ఎప్పుడూ చూడలేదు అన్నాడు పెద్దమ్మ కొడుకు అమాయకంగా. నా గాడిదను కంచాన్ని మీరు దొంగిలించారు, ఇప్పుడైనా జ్ఞాపకం వచ్చానా అన్నాడు రాఘవులు. మేము నీ సొత్తేమీ కాజేయలేదు అన్నాడు పెద్దమ్మ కొడుకు. వాణ్ణి తన్నవే కర్రా అన్నాడు రాఘవులు. వెంటనే వాడి చేతికర్ర గాలిలో ఎగురుతూ వచ్చి పెద్దమ్మ కొడుకును గట్టిగా దేహశుద్ధి చేసింది. క్షమించు నాయనా, నేరక బుద్ధి గడ్డి తిని నీ సొత్తు కాజేశాం. నీ వస్తువులు నువ్వు పట్టుకుపో, నా కొడుకును కాపాడు అని పేదరాశి పెద్దమ్మ మొరపెట్టిన మీదట రాఘవులు రావే కర్రా అన్నాడు. తర్వాత రాఘవులు తన గాడిద మీద ఎక్కి తన కంచాన్ని కర్రను వెంట పెట్టుకుని స్వగ్రామం చేరి రామిని పెళ్ళాడి ఏ లోటు లేకుండా చాలా కాలం సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. బేతాళ కథ మణిప్రభావం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత కటిక చీకటిలో గోబలు నక్కలు పిశాచాలు తిరుగాడే ఈ శ్మశానం మధ్య ఎన్నిసార్లు కార్యవైఫల్యం జరిగినా నిరాశ చెందని నిన్ను చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతున్నది. అయితే ఇంతకు నువ్వు సాధించదలిచిన కార్యమేమిటో నేను ఊహించలేకపోతున్నాను. ఒక దేశ పాలకుడుగా నీకు సంపదల విషయంలో లోటంటూ ఉండదు కదా. ఒకవేళ పరరాజులను జయించదలిస్తే అందుకు నీలాంటి బలపరాక్రమాలు గల రాజు స్వశక్తిపై ఆధారపడతాడు గాని ఏ క్షుద్రదేవతోపాసనకో పూనుకోడు. నా అభిప్రాయంలో ఇక మిగిలింది తాను ప్రేమించిన స్త్రీని వివాహమాడే విషయంలో ఎదురయ్యే విషమ సమస్యలు. ఒకవేళ నువ్వు అలాంటి సమస్యల వలయంలో చిక్కి పరిష్కారం కోసం వెతుకుతున్న వాడివైతే ఆఖరి క్షణంలో కళ్యాణీనగర యువరాజులా అవివేకంగా ప్రవర్తించవనుకుంటాను. ఏది ఏమైనా నీకు ముందు హెచ్చరికగా ఉండేందుకు ఆ యువరాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
కళ్యాణీ నగరాన్ని కనకదత్తుడనే రాజు పాలించేవాడు. ఆయన ఏకైక కుమారుడైన మోహనగుప్తుడు మంచి స్ఫురద్రూపి. యుక్త వయస్కుడైన యువరాజును తమ అల్లుణ్ణి చేసుకోవాలని ఎందరో రాజులు ఉవ్విళ్ళూరారు. తమ కుమార్తెల చిత్రపటాలను కళ్యాణీ నగరానికి పంపించారు. కానీ వాటిలో ఏ యువరాణి చిత్రపటము యువరాజు దృష్టిని ఆకట్టుకోలేకపోయింది. ఆస్థాన చిత్రకారుడైన రవివర్మ మోహనగుప్తుడికి ప్రాణ స్నేహితుడు. ఇద్దరు సమవయస్కులు. అప్పుడప్పుడు కాలక్షేపం కోసం యువరాజు రవివర్మ మందిరానికి వెళ్ళేవాడు. ఒకనాటి సాయంకాలం అతను అక్కడికి వెళ్ళిన సమయంలో రవివర్మ ఒక చిత్రం ముందు నిలబడి కుంచెతో తుది మెరుగులు దిద్దుతున్నాడు. అది ఒక అద్భుత సౌందర్యరాశి అయిన స్త్రీమూర్తిది. ఆ చిత్రపటాన్ని చూసిన మోహనగుప్తుడు అబ్బురపడ్డాడు. అతడు రవివర్మను, మిత్రమా, ఈ సుందరి నీ ఊహా చిత్రమా లేక ఇందుకు ఆధారభూతమైన సుందరీమణి నీకెక్కడైనా తారసపడిందా అని అడిగాడు. ఈ ప్రశ్నకు రవివర్మ చిరునవ్వు నవ్వి, నేను చిత్రించిన ఈ సుందరి మన రాజధాని నగరంలోనే ఉన్నది. పేరు స్వప్నరేఖ, ఒక రైతు కూతురు, ఇంకా అవివాహిత అని చెప్పాడు. ఇది వింటూనే మోహనగుప్తుడు పరమానంద భరితుడైపోతూ, ఆహా, ఇటువంటి అద్భుత మోహనాంగిని భార్యగా చేసుకోలేని నా జీవితం వ్యర్థం అన్నాడు. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. కన్ను మూసినా తెరిచినా స్వప్నరేఖ చిత్రమే కళ్ల ముందు కనిపించసాగింది. రాత్రంతా కలత నిద్రలోనే గడిపాడు. తెల్లవారుజామున మాగన్నుగా నిద్రపట్టింది. అది ఒక పెద్ద కీకారణ్యం. మాంత్రికుడెవడో ఒకడు పులి మీద స్వారీ చేస్తున్నాడు. అతడి వెనక చిత్రంలో ఉన్న స్వప్నరేఖ పోలికలు కలిగిన యువతి కూర్చుని ఉన్నది. అతణ్ణి మోహనగుప్తుడు గుర్రం మీద వెన్నాడసాగాడు. పులికి గుర్రానికి మధ్య పది బారల దూరం ఎంతకు తరగడం లేదు. ఆ మాంత్రికుడికి పాతికేళ్ల వయసుంటుంది. కండలు తిరిగిన శరీరంతో ఆరోగ్యంగా ఉన్నాడు. నల్లటి నిడుపాటి గడ్డం, కుడి చేతిలో మంత్రదండం, మెడలో రుద్రాక్షమాలలతో పాటు బంగారు గొలుసుకు తాపడం చేసిన ఎర్రటి మణి ఉన్నది. అలా కొంతసేపు స్వారీ చేశాక పులిని ఒక పెద్ద మర్రి చెట్టు వద్ద ఆపాడు మాంత్రికుడు. పక్కనే ఒక కొండ గుహ ఉన్నది. మాంత్రికుడు గుహలోకి వెళుతుంటే పులి, యువతి అతణ్ణి మౌనంగా అనుసరించారు. మోహనగుప్తుడికి హఠాత్తుగా మెలకువ వచ్చింది. తన అంతఃపురంలోని శయన మందిరంలో హంసతూలికా తల్పం మీద ఉన్నాడు. అంటే ఇదంతా కల అన్నమాట. అంతలో తెల్లవారిన సూచనగా కోట కావలి భటుడు గంట కొట్టాడు.
తెల్లవారి బారెడు పొద్దెక్కేసరికి వ్యాఘ్రదీపుడనే మాంత్రికుడొకడు ఆ రాత్రి స్వప్నరేఖను అపహరించుకుపోయినట్టు నగరంలో జనం గుంపులు కూడి చెప్పుకోసాగారు. ఈ వార్త విని మోహనగుప్తుడు చాలా బాధపడ్డాడు. వ్యాఘ్రదీపుడు చాలా శక్తిమంతుడైన మాంత్రికుడని, వాడి దగ్గర సమ్మోహన శక్తి కలిగిన ఒక మణి ఉన్నదని ప్రతీతి. దాని ప్రభావంతో వాడు ఎంతటి వారినైనా సమ్మోహితులను చేయగలడని జనం కథలుగా చెప్పుకుంటారు. ఇదంతా విన్న తర్వాత మోహనగుప్తుడికి గత రాత్రి వచ్చిన కల కల అనిగాక వాస్తవం అన్న నమ్మకం కలిగింది. వెంటనే అతడు ఎవ్వరికీ చెప్పకుండా గుర్రం ఎక్కి అరణ్యం కేసి వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు అతడు తనకు కలలో కనిపించిన ప్రాంతమంతా గాలించిన తర్వాత ఒకచోట ఒక పెద్ద మర్రి చెట్టు ఒకటి కనిపించింది. పక్కనే గుహ కూడా ఉన్నది. మోహనగుప్తుడు గుర్రం దిగి దాన్ని చెట్టుకు కట్టి గుహకేసి నడిచాడు. గుహ ముందు పులి నిద్రమత్తుతో జోగుతున్నది. అతడికి కలలో వ్యాఘ్రదీపుడి మెడలో కనిపించిన మణి ఇప్పుడు దాని మెడలో వేళ్లాడుతూ ఉంది. అది మోహనగుప్తుడి కాళ్ల చప్పుడుకు కళ్ళు తెరిచి లేవబోయేంతలో అతడు చేతనున్న ఖడ్గంతో ఒక్క వేటున దాని మెడను తెగ నరికాడు. పులి గిలగిలా తన్నుకోసాగింది. మోహనగుప్తుడు చప్పున వంగి ప్రభావం గల మణిని తీసుకుని తన మెడలో వేసుకున్నాడు. తర్వాత కొంచెం ముందుకు నడిచి గుహలోకి తొంగి చూశాడు. పులి చర్మాలు కప్పిన ఒక ఆసనం మీద కొంచెం ఎడమెడంగా వ్యాఘ్రదీపుడు, స్వప్నరేఖ కూర్చుని ఉన్నారు. ఇప్పుడేం చేయటమా అని మోహనగుప్తుడు ఆలోచిస్తున్నంతలో వ్యాఘ్రదీపుడు, స్వప్నరేఖ, గతంలో నేను మణి ప్రభావంతో ఎన్నో అద్భుత కార్యాలు సాధించాను. నిన్ను కూడా ఆ మణి ప్రభావంతోనే ఇంటి నుంచి ఇక్కడికి తీసుకువచ్చాను. అయితే దాని ప్రభావంతో నిన్ను నాదాన్నిగా చేసుకోదలచలేదు. అందుకే మణిని పులి మెడలో వేశాను. ఆ మణి నా మెడలో లేనప్పుడు నేనొక మామూలు మనిషిని. నీకిష్టమైతే నిన్ను అగ్నిసాక్షిగా వివాహమాడతాను, లేకుంటే నిన్ను క్షేమంగా ఇల్లు చేరుస్తాను అన్నాడు. ఆ మాంత్రికుడి ప్రవర్తన మోహనగుప్తుడికి విస్మయం కలిగించింది. స్వప్నరేఖ ఏం సమాధానం చెబుతుందో వినాలన్న ఆతృతలో అతడు గుహలోపలికి రెండడుగులు వేశాడు. స్వప్నరేఖ ఒకసారి వ్యాఘ్రదీపుడి ముఖం కేసి చూసి తల వంచుకుని, మీరీ మంత్రశక్తులన్నిటినీ విడిచి మనుషుల మధ్య గౌరవంగా జీవించదలిస్తే మిమ్మల్ని వివాహమాడడానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు అన్నది. మాంత్రికుడు ఆమోద సూచకంగా ఇందుకు తలాడించి స్వప్నరేఖ చేతిని ఆప్యాయంగా తన చేతిలోకి తీసుకోబోయేంతలో మోహనగుప్తుడు వేగంగా వాళ్ల ముందుకు పోయి, స్వప్నరేఖ ఆగు, ఈ మాంత్రికుడు పరమ దుష్టుడు, నీచుడు, వీణ్ణి వివాహమాడకు. నేను ఈ దేశపు యువరాజును, నన్ను వివాహమాడితే కళ్యాణి రాజ్య పట్టమహిషివవుతావు అన్నాడు.
స్వప్నరేఖ యువరాజు మెడలో ఉన్న మణిప్రభావం వల్ల కలలో నడిచి వచ్చినట్లు మంత్రముగ్ధలా వయ్యారంగా వచ్చి అతడి సరసన నిలబడింది. ఇది చూసి మాంత్రికుడు విరగబడి నవ్వాడు. యువరాజు అతని వైపు తీవ్రంగా చూస్తూ, ఏమిటా వెర్రి నవ్వు? అబలలను మణిప్రభావంతో లోబరుచుకున్న దుర్మార్గుడివి నువ్వు. నీకు చట్టబద్ధంగా ఉరిశిక్ష వేసే అధికారం ఈ దేశానికి రాజుగా నాకుంది. కానీ దయతలచి వదులుతున్నాను అన్నాడు. ఏమన్నారు ప్రభు? మణిప్రభావంతో అబలలను వశపరుచుకున్న దుర్మార్గుణ్ణని కదూ తమ అభియోగం అంటూ వ్యాఘ్రదీపుడు మరొకసారి విరగబడి నవ్వాడు. మాంత్రికుడి మాటలతో మోహనగుప్తుడు తీవ్ర ఆలోచనలో పడ్డాడు. ఆలోచించే కొద్దీ అతడి మొహంలో రంగులు మారాయి. అతడు మెడలో ఉన్న మణిహారాన్ని తీసి బలంగా నేలకేసి కొట్టాడు. అది ముక్కలు ముక్కలయ్యింది. అంతవరకు మోహనగుప్తుడి పక్కన ఉన్న స్వప్నరేఖ ఉలిక్కిపడి యువరాజుకేసి వింతగా చూసి, ఈయనెవరు? ఈయన పక్కన ఎందుకు నిలబడ్డాను అని గొణుక్కుంటూ మాంత్రికుడి వద్దకు వెళ్ళింది. వెంటనే మోహనగుప్తుడు గుహ నుంచి బయటికి వచ్చి గుర్రాన్నెక్కి రాజధానికి బయలుదేరాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మోహనగుప్తుడు ఎంతో గాఢానురక్తి ఉంటే తప్ప స్వప్నరేఖను వివాహమాడాలని నిర్ణయించుకోడు కదా. అతడు పులిని చంపి అలౌకిక ప్రభావం గల మణిని సంపాదించాడు. ఇప్పుడు స్వప్నరేఖ అతడి భార్య కావటానికి ఎలాంటి ఆటంకమూ లేదు. అలాంటి పరిస్థితిలో అతడు మణిని పగలగొట్టి దుష్టుడైన మాంత్రికుడికి స్వప్నరేఖను అప్పగించి రాజధానికి తిరిగిపోవటం అవివేకం కాదా? పైగా అపురూప శక్తులు గల మణిని ఎందుకు పగలగొట్టినట్టు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాంత్రికుడు గతంలో దుష్టుడే కావచ్చు, కానీ స్వప్నరేఖ విషయంలో వాడు ఎంతో నాగరికుడుగా నిజాయితీపరుడుగా ప్రవర్తించాడు. స్త్రీ హృదయాన్ని మంత్రతంత్రాలతో గెలవడం నీచాతి నీచమని తెలుసుకోవడం వల్లనే వాడు మణిని పులి మెడలో వేశాడు. అయితే ఆ మణిని ధరించి స్వప్నరేఖను ఆకర్షించిన యువరాజును చూసినప్పుడు వాడికి నవ్వు ఆగింది కాదు. దానితో తన పొరపాటును గ్రహించిన మోహనగుప్తుడు మణి ఎవడైనా స్వార్థపరుడి చేత పడకుండా ఉండేందుకు దాన్ని వెంటనే పగలగొట్టాడు. యువరాజు ప్రవర్తనలో అవివేకం అనేది ఎంతమాత్రం లేకపోగా అతడెంతో ఉదాత్తంగా, ధర్మసమ్మతంగా, సమయస్ఫూర్తితో ప్రవర్తించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.